వీడు మామూలోడు కాదు. చూస్తే నూనుగు మీసాలు కూడా రాలేదు. పగలు రాత్రి కష్టపడి చదివే ప్రతి ఒక్కరి కలల సౌధమైన గూగుల్లో ఉద్యోగం సంపాదించాలని ఒక్కసారైనా మనసులో అనుకుంటారు. కానీ మన వల్ల ఏమవుతుందిలే అని నిరాశపడి ప్రయత్నాన్ని మానేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అంతేకాకుండా ఎలాగైనా గూగుల్లో ఉద్యోగం సంపాదించాలనే పట్టుదలతో కష్టపడి సాధ్యం కాక సమయాన్ని వృధా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. గూగుల్లో ఉద్యోగం సంపాదించడం అంటే ఎంత కష్టమో చూడండి. అలాంటి దాన్ని వీడు సాధించి ఔరా అనిపించాడు ఈ నూనుగు మీసాలు సైతం రాని 12వ తరగతి చదువుతున్న కుర్రాడు. నాలాంటి యావరేజ్ విద్యార్థికి గూగుల్లో ఉద్యోగం వస్తుందని ఎవరు అనుకుంటారు? నా సంతోషాన్ని మాటల్లో చెప్పలేను. ఓ విధంగా నా కల నిజమైంది, నా కష్టానికి తగిన ఫలితం దక్కిందన్నాడు గూగుల్లో ఉద్యోగం సంపాదించిన Harshit sharma. Harshit sharma గూగుల్లో గ్రాఫిక్ డిజైనర్గా ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు. ఇతను చండీగఢ్ సెక్టార్ 33Bలో గల ప్రభుత్వ మోడల్ సీనియర్ సెకండరీ స్కూల్లో విద్యార్థి. కేవలం 12వ తరగతి మాత్రమే చదువుతున్నాడు. ప్రారంభంలో ఏడాది పాటు స్టైఫండ్ కింద హర్షిత్ శర్మకు గూగుల్లో నెలకు 4 లక్షల రూపాయలు చెల్లిస్తారు. ఈ సమయంలో అతని ట్రైనీ గ్రాఫిక్ డిజైనర్గా పనిచేస్తాడు. ట్రైనింగ్ పీరియడ్ పూర్తయ్యాక నెలకు 12 లక్షల రూపాయల ప్యాకేజీ పేరిట రెమ్యునరేషన్ అందుతుంది హర్షిత్ శర్మకి. ఆగస్టు 7న కాలిఫోర్నియాకు ప్రయాణం కానున్న ఈ Harshit sharma ఓ పత్రికతో మాట్లాడాడు. 10 ఏళ్ల వయసు నుంచే తాను డిజైనింగ్పై ఎలా దృష్టి పెట్టి నేర్చుకున్నానో వివరించాడు. గూగుల్లో పనిచేయాలన్నది తన లక్ష్యమని చెప్పాడు. అందుకు తగినట్టు కష్టపడ్డానని, తన కల నిజమైందన్నాడు. ఏ ఇన్స్టిట్యూట్లో శిక్షణ కూడా పొందకుండానే గూగుల్లో ఉద్యోగం వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదని, తాను 10 ఏళ్ల వయసు నుంచే డిజైనింగ్ పైన దృష్టి పెట్టానని, తనకు తన అంకుల్ రోహిత్ శర్మ నేర్పించాడని Harshit sharma సంతోషంగా చెప్పాడు. ఆ తర్వాత ఇది తనకు అభిరుచిగా మారిందని వివరించాడు. పాఠశాలలో చదువుతున్నప్పుడే తాను బాలీవుడ్, హాలీవుడ్ సినిమాల పోస్టర్లను తయారు చేయడం ద్వారా 40 నుంచి 50 వేల రూపాయలు సంపాదించానని చెప్పుకొచ్చాడు. డిజిటల్ ఇండియా కార్యక్రమంలో తన ప్రతిభకు గాను PMO నుంచి 7,000 రూపాయలు గెలుచుకున్నట్లు Harshit sharma వివరించాడు. గత ఏడాది డిసెంబర్ నెలలో Harshit sharma google లింక్ ద్వారా దరఖాస్తు చేసుకున్నాడు. ఈ దరఖాస్తు ద్వారా ఈ జాబ్ కొట్టేశాడు రోహిత్ శర్మ. అతను ఇప్పటికే రూపొందించిన అద్భుత డిజైన్లను చూసిన google యాజమాన్యం ఉద్యోగంలోకి తీసుకునేందుకు నిర్ణయించుకుంది. హర్షిత్ శర్మకి జూన్ నెలలోనే అపాయింట్మెంట్ లెటర్ పంపించింది google యాజమాన్యం. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.